शुक्लां बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्न वदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये गुरुर ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुस्साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरवे नमः व्यासाय विष्णु रूपाय व्यास रूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాఖా వందే వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలం నమామి భగవత్పాదశంకరంకరం వాగర్ధావివ సంపృత వాగద్ధ ప్రతిపత్త జగదరౌ వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రయతస్వయమే లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమరైకటాక్షదగ్ధ్యవర్ణుణుంభనగౌరవైర కండూలకర్ణకహరా కవయోధయంతి హైమోర్ధ్వపుండ్రమహన్మకటం సునాశం మందస్మి మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమత్మనిసన్నిధత్ విమలపట కమలూట పుస్తకరుద్రాక్షస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించీ మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథ ముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి దాతారం సర్వ సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాం హరి ఓం పరమేశ్వరస్వరూపణ సభకి నమస్కారం యాభై ఐదు యాభై ఆరు పక్క పక్కనే రెండు నామాలు ఉన్నాయి ఇందులో ఒకటి భారతీ జేత్రే నమ యాభై ఆరో నామం శ్రీ శారదాహ్వాన పండితాయ నమ ఈ రెండు పక్క పక్క నామాలు ఈ రెండు నామాలకి యథార్థానికి వ్యాఖ్యానం ఒక్కలా కలిపి చెప్పినప్పుడే దానికి బాగా సమగ్రత వస్తుంది వినేవారికి కూడా అయితే తెలియదని కాదు నా ఉద్దేశ్యం బాగా విషయం అర్థం అవడానికి అవకాశం ఏర్పడుతుంది శంకరాచార్యులు వారి జీవితంలోనే ఒక అద్భుతమైనటువంటి విషయం ఏది అంటే జింబూద్వీపం కస్యతేస్యాం శ్యాం పృథివ్యాం మండలం భరతాఖ్యం కాశ్మీరాఖ్యం మండలం తత్ర శస్తం ఎత్ర ఆస్తి సౌ అన్నారు యావత్ ప్రపంచం ఈ భూమండలం చాలా చాలా గొప్పది అన్నారు ఎందుకు భూమండలం గొప్పది అంటే దీనికి మర్త్యలోకమని పేరు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మూడు తెరగలు విడిపోగలరు ఒకటి బాగా పుణ్యం చేసుకుని దేవతల పదవుల్లో కడతారు లేదు బాగా పుణ్యము చేసి దాని మీద అనురక్తి లేక ఇంకా ఇంకా మంచి కర్మలు చేసి మోక్షం వైపుకి వెళ్ళాలని కోరుకుంది వచ్చే జన్మలో ఇంకా బాగా శాస్త్రం చదువుకుని ఇంకా బాగా అనుష్ఠించడానికి వీలుగా అటువంటి తండ్రి కడుపున పుట్టి తండ్రి గురువై నడిపించేటటువంటి స్థితికి వెళ్ళిపోతారు కాబట్టి ఒక్కొక్కసారి మహాపురుషుడికి భార్య కావచ్చు అటువంటి ఆయనకి భార్య అయిన కారణం చేత ధరించిపోతారు కాబట్టి అటువంటి భార అటువంటి భూమండలంలో అంత గొప్పది దేవతా పదవులకి వెళ్ళొచ్చు మోక్షాన్ని మళ్ళీ మనిషిగా పుట్టచ్చు పాపం చేసి తిరియెక్కైపోవచ్చు ఏదైనా అవడానికి అవకాశం ఇక్కడే అంత గొప్పది మర్త్యలోకం మళ్ళీ మర్త్యలోకంలో చాలా చాలా గొప్పది జంబూ ద్వీపం జంబూ ద్వీపం ఎందుకని జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే ఈ ద్వీపంలోనే పూజగది ఉంది యావత్ ప్రపంచానికి పూజగది భారతదేశం కాబట్టి అటువంటి జంబూ ద్వీపంలో త్రాప్యేతన్మండలం భారతాఖ్య భారతదేశం ఉంది భారతదేశం కర్మభూమి వేదభూమి జ్ఞానభూమి యజ్ఞభూమి విశేషించి యావత్ ప్రపంచానికి పూజామందిరం మన ఇంట్లో పూజా మందిరంలో పూజ చేసుకుని ఇల్లు మనవాళ్ళు అందరూ సంతోషంగా ఉండడానికి కారణమైనట్లే భారతదేశంలో జరిగేటటువంటి యజ్ఞయాగాది క్రతువులు తపస్సు అనుష్ఠానము ఉపాసన శాస్త్ర విహితమైన నడవడి వీటన్నిటి చేత యావత్ ప్రపంచం సౌఖ్యంగా ఉంటుంది అంత గొప్పది భారతదేశం మళ్ళీ అంత గొప్ప భారతదేశంలో చాలా చాలా గొప్ప ప్రాంతం కాశ్మీరాఖ్యం కాశ్మీర దేశం ఎందుకనంత గొప్పది కాశ్మీరాఖ్యం మండలం త శస్తం ఎత్ర ఆస్తి సౌ శారదావగీశ అక్కడ శారదాదేవి కొలువై ఉంది శారదాదేవి కొలువై ఉండడమే కాదు అక్కడ సర్వజ్ఞ పీఠం ఉంది ఆ సర్వజ్ఞ పీఠం ఎక్కడైతే ఉందో అక్కడ నాలుగు ద్వారములు ఉన్నాయి తూర్పు ద్వారం పశ్చిమ ద్వారం ఉత్తర ద్వారం దక్షిణ సర్వజ్ఞ పీఠం మీద నాలుగు కుర్చీలు వేసి ఉంటాయి తూర్పున ఒక కుర్చీ ఉత్తరానికి దక్షిణానికి ఒక కుర్చీ పశ్చిమానికి ఒక ఆసనం ఈ నా దేశపు నాలుగు దిక్కుల నుంచి భారతదేశం నాలుగు దిక్కుల నుంచి కూడా సర్వజ్ఞత్వం అంటే ఇక తిరుగులేదు ఇక ఆయనకి తెలియని విషయం లేదు ఆయనకి తెలియని శాస్త్రం అన్నది లేదు అన్న స్థాయిని పొందినవారైతే ఆ తలుపు తెరుచుకొని లోపలికి వెళ్ళి ఆసనం మీద కూర్చుంటారు అలా అందరూ వెళ్ళి కూర్చోరు అలా వెళ్ళి కూర్చునే ముందు ఆయనతో ప్రతివాదం చేయడానికి చాలామంది ఉంటారు ఆయన వాళ్ళందరినీ గెలిచి వెళ్ళి కూర్చోవాలి ఆ సర్వజ్ఞ పీఠం మీద ద్వారం తెరవబడింది అంటే తూర్పు ద్వారం నుంచి వెళ్ళి కూర్చున్నారు పశ్చిమ ద్వారం తెరవబడింది వెళ్ళి కూర్చున్నారు ఉత్తర ద్వారం తెరవబడింది వెళ్ళి కూర్చున్నారు దక్షిణ ద్వారం తెరవబడలేదు అసలు అంటే దక్షిణాత్యులు దక్షిణం వేప నుంచి వెళ్ళి సర్వజ్ఞ పీఠాన్ని అలంకరించేటటువంటి సర్వజ్ఞుడైనటువంటి వ్యక్తి లేడు అటువంటి సమయంలో శంకరాచార్యుల వారు ఆ సర్వజ్ఞ పీఠానికి వెళ్ళారు వెళ్ళి సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహిస్తాను అన్నారు అబ్బో ఎన్నో వాదనల వాళ్ళు అడ్డొచ్చారు అసలు ఆ తలుపు తెరవడానికి వీల్లేదని మమ్మల్ని అందరినీ ఓడిస్తేనే ఓడించడం అంటే గెలిచేయడం మాట కాదు మా మనసు అంగీకరించేటట్టుగా నీ సిద్ధాంతాన్ని మాకు నచ్చ చెప్పాలి అలా చెప్తే మా దో మా దాంట్లో దోషం ఉందని మేము తెలుసుకుని అప్పుడు అంగీకరిస్తాం వాళ్ళందరితోటి వాదించి ఇన్ని సిద్ధాంతాల వాళ్ళని మెప్పించారు మెప్పించి పద్మపాదాచార్యుల వారి చేయి పట్టుకుని సర్వజ్ఞపీఠం ఎక్కడానికి సిద్ధపడుతున్నారు ఎక్కుతూ ఉంటే సాక్షాత్తుగా సరస్వతీదేవి అశరీరవాణిగా మాట్లాడింది అది శారదాఖ్యా కదా మరి అందుకని సరస్వతీదేవి మాట్లాడింది ఆవిడంది సర్వజ్ఞత్యైకేవ భవేన్న హేతు పీఠాధిరోహే పరిశుద్ధత సౌతేస్తివా నీతి విచార్యమేత తిష్టక్షణత్వం కురు సాహసం మా శంకరా సాహసంచైకు నువ్వు అందరినీ గెలిచావేమో కానీ నువ్వు సర్వజ్ఞ పీఠం మీద దక్షిణ దిక్కు నుంచి వెళ్ళి కూర్చోడానికి వీలు లేదు ఎందుకు కూర్చోవడానికి వీలు లేదు అంటావేమో నీకు ఉన్నది అన్న విషయంలో నేను అంగీకరిస్తున్నాను నేను సరస్వతీదేవిని నేను చెప్పిన తర్వాత దానికి ఎదురు లేదు కదా నువ్వు సర్వజ్ఞుడివి అయితే సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించాలి అంటే కేవలం ఒక జ్ఞానం ఒక్కటి ఉంటే సరిపోదు ఆత్మ పరిశుద్ధి ఉండాలి నీ ఎందు పరిశుద్ధి లేదు అందుకని నువ్వు కూర్చోవడానికి వీలు లేదండి నా ఎందు ఏ ఆత్మ పరిశుద్ధి లేదు అని అడిగారు శంకరాచార్యుల వారు తలంగనా సముపజ్య కళారహస్య ప్రావీణ్య భాజనమూర్యతిధర్మనిష్ట ఆ రూఢుమీదృషపదం కదమర్హత విమలత్వమాపీ మాపీహేతు నువ్వు ఆ పీఠాన్ని ఎక్కడానికి వీలు లేదు అని నేను ఎందుకంటున్నానంటే అమరుక మహారాజు గారని ఒక మహారాజు గారు మరణిస్తే ఆయన శరీరంలోకి నువ్వు పరకాయ ప్రవేశం చేసావు శంకర ప్రవేశించి ఆయనకి అనేక మంది భార్యలు ఉన్నారు నువ్వు ఆ భార్యలందరితో కలిసి కామకళాశాస్త్రాన్ని అభ్యాసం చేశావు వాళ్ళతో కలిసి నువ్వు అనుభవాన్ని పొందావు అనుభవాన్ని పొందింది దేనికి అంటే నువ్వు కామకళా రహస్యములను తెలుసుకోవాలనుకున్నావు తెలుసుకున్నావు తెలుసుకుని ఆయన శరీరంలోంచి బయటికి వచ్చేసి మళ్ళీ నీ శరీరంలోకి ప్రవేశించావు కాబట్టి నీకు ఆత్మశుద్ధి లేదు నువ్వు సన్యాసివి కదా సన్యాసి వెయ్యుండి నువ్వు రాజుగారి శరీరంలోకి వెళ్ళి అక్కడ రాజుగారి భార్యలతో ఎలా రమించావు అందుకని నీకు ఆత్మ ఆత్మ శుద్ధి లేదు కాబట్టి నువ్వు సర్వజ్ఞ పీఠారోహణం చేయడానికి అనర్హుడివి కాబట్టి నేను అంగీకరించాను అని అసలు అలా ఎందుకు జరిగింది అసలు దాని వెనక ఉన్నటువంటి మర్మం ఏమిటి రహస్యం ఏమిటి అంటే చతుర్ముఖ బ్రహ్మగారు శంకరాచార్యుల వారి అవతారం వస్తున్నటువంటి సమయంలో మండల మిశ్రుడిగా వచ్చారు చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క ధర్మపత్ని కదా సరస్వతీదేవి ఆవిడ ఉభయ భారతిగా వచ్చింది వాళ్ళిద్దరూ వచ్చి ఉత్తర భారతదేశంలో ఉండి కర్మవాదం మీమాంస పూర్వమీమాంస కర్మచేత మోక్షములు పొందవచ్చు అని శంకరాచార్యులు వారి అవతారం జ్ఞాన మార్గం వేదాంతం ఉపనిషత్తు ఉంది అది కూడా అన్వయం అవ్వాలంటారు శంకరులు శంకరాచార్యులు వారు మండలమిశ్రుడి ఇంటికి వాదనకి వెళ్ళారు ఇప్పుడు నేను ఆ ఘట్టం అంతా వివరించను కానీ ఆయన ఇంటి చూరులోంచి కిందకి దిగారు ఎందుకంటే షట్చక్ర భేదనం చేసిన వాళ్ళని ఆయా భూతములు ఏం చెయ్యవు పృథివీ చక్రం మూలాధార చక్రం దాటితే భూమి అడ్డుపెట్టదు ఇంకా అందుకని వాళ్ళు అలా రాగలరు యోగశక్తి చేత వచ్చారు ఆయన తజ్దినం పెడుతున్నాడు ఆయనకి కర్మ మార్గం దాటిపోయిన వాళ్ళంటే ఇష్టం ఉండదు అందుకని ముండి అని పిలిచాడు బోడిగుండుతో వచ్చావు నువ్వెవరన్నాడు నాకు వాదభిక్ష కావాలంటే వ్యాసులో వారు మాట్లాడమన్నారు అంటే వ్యాసుల వారు చెప్పారని శంకరాచార్యుల వారితో వాదనకి దిగాడు మండన మిశ్రుడు అయితే ఇద్దరి మధ్య ఎవరు న్యాయమూర్తిగా ఉండవలసిన వారు అంటే ఆ రోజుల్లో భారతదేశంలో శంకరాచార్యుల వారు మండన మిశ్రుడు మాట్లాడుకుంటే తీర్పు చెప్పాలి అంటే మండన మిశ్రుడు భార్యే చెప్పాలి భారతే చెప్పాలి అంటే అంత నిష్పక్షపాతం ఒక స్త్రీ సరస్వతీదేవి కాబట్టి అంత విద్వాంసురాలు అంటే స్త్రీ కూడా అంత బాగా చదువుకుని ఉండేవారు కూడా అప్పట్లో ఆమె ఏం చేసిందంటే వీళ్ళిద్దరూ వాదనకి కూర్చుంటే నేను నా ధర్మం చేయొద్దు మీరు కొంతసేపు వాదన చేసుకున్న తర్వాత ఆయన భిక్షకు వస్తాడు మీరు భోజనానికి వస్తారు మరి ఆయన గృహస్థు ఆయన భోజనానికి వస్తాడు మండల మిశ్రుడు శంకరాచార్యులవారు వారు సన్యాసి భిక్షకు వస్తారు మీ ఇద్దరికి బిచ్చ భోజనం పెట్టాలంటే వండద్దు మరి ఇంటి ఇల్లాలిగా నా కర్తవ్యం అందుకని నేను ఏం చేస్తానంటే నా పనులు నేను చేసుకుంటూ మీలో ఎవరు గెలిచారో తెలుసుకోవడానికి రెండు పుష్పమాలలు కట్టి ఇస్తాను పుష్పమాలలు కట్టి ఇవ్వడం వెనక అంత గొప్ప శక్తి కూడా ఉంటుంది రెండు పుష్పమాలలు ఇస్తాను ఒకటి శంకరాచార్యులు వారి మెడలోకి ఒకటి మండనమిశ్రుడి మెడలోకి ఎవరు బాగా వాదించలేకపోతే ఎవరు ఓడిపోతే వారి మెడలో మాల వాడిపోతుంది ఎవరు సత్యం మాట్లాడి ఎవరు నెగ్గితే వాళ్ళ మెడలో మాల నవనవలాడుతూ అలాగే ఉంటుంది అని నియమం పెట్టింది కొన్ని రోజులు జరిగింది వాదన మండనమిశ్వరుడికి శంకరాచార్యుల వారికి క్రమక్రమంగా క్రమక్రమంగా మండనమిశ్వరుడి యొక్క మెడలోని పుష్పహారం వాడిపోయింది శంకరాచార్యులు వారి మెడలో మాల మొదటి రోజు వేసింది ఎలా ఉంటుందో అలాగే ఉంది నవనవలాడుతూ ఉంది మిశ్రుడు అంగీకరించాడు నేను ఓడిపోయాను మీ సర్వజ్ఞత్వాన్ని అంగీకరిస్తున్నాను మీరు చెప్పింది పరమ సత్యం అని శంకరాచార్యుల వారి దగ్గర అంగీకరించి ఆయనకి నమస్కారం చేశాడు అయితే ఈ వాదన మొదలు పెట్టే ముందు వాళ్ళిద్దరూ పందెం పెట్టుకున్నారు అందులో శంకరాచారులు వారు ఏం చెప్పారంటే ఒకవేళ ఏ కారణం చేతనైనా నేను మిశ్రుడి చేతిలో ఓడిపోతే కాషాయాంబరం వదిలిపెట్టేస్తాను మరి జ్ఞాన మార్గం కన్నా కర్మ మార్గం గొప్పదని నిరూపణమైనట్టు కదా కాషాయ వస్త్రాలు వదిలేస్తాను గృహస్థు అన్న గుర్తుగా తెల్ల వస్త్రాలు కట్టుకుంటాను శిఖాయజ్ఞోపవీతాలు స్వీకరిస్తాను మండన అన్నాడు నేను ఓడిపోతే తెల్ల బట్టలు వదిలిపెట్టి కాషాయ వస్త్రం దండక మండలాలు తీసుకుని శిఖాయజ్ఞోపవీతాలు వదిలిపెట్టేస్తాను శిఖాయజ్ఞోపవీతాలు లేవు అంటే గృహస్థాశ్రమం వదిలిపెట్టేసినట్టు వదిలిపెట్టి సన్యాసాశ్రమం స్వీక స్వీకరిస్తాను అన్నాడు ఇద్దరూ పందెం పెట్టుకున్నారు ఇద్దరూ వాదన చేశారు మండనమిశ్రుడు ఓడిపోయాడు ఇప్పుడు నియమం ప్రకారం మండనమిశ్రుడు ఏం చేయాలి సన్యాసాశ్రమం తీసుకోవాలి అప్పుడు ఆయన పేరు సురీశ్వరాచార్యుల వారు శంకరాచార్యులు వారు ఇచ్చిన సన్యాసనామం మండనమిశ్వరుడికి సన్యాసం ఇచ్చే ముందు ఉభయ భారతి ఒక మాట అడిగింది నువ్వు పూర్తిగా గెలవలేదు శంకరా అంది ఎందుకు గెలవలేదు అన్నారు శంకరాచార్యుల వారు భార్య భర్త యొక్క శరీరంలో అర్ధభాగం అంగీకరిస్తావా అంది అంగీకరిస్తాను గృహస్థాశ్రమంలో భార్య భర్తకి సగభాగం అంగీకరిస్తాను మరి అయితే నువ్వు సగభాగాన్నే గెలిచావు మిగిలిన సగం గెలవలేదుగా నన్ను గెలవలేదుగా నాతో వాదించవద్ది అంటే శంకరాచార్యులు వారు అన్నారమ్మా నీకు నియమాలు తెలుసు నేను సన్యాసిని నువ్వు స్త్రీవి నీతో నేను వాదించడం మర్యాదతో కూడిన విషయం కాదు గృహస్థైతే వాదించవచ్చు సన్యాసి అట్లా వాదించకూడదు అందుకని బుద్ధమ్మ అన్నారు అంటే ఆవిడంది నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావు అలా మాట్లాడడానికి వీల్లేదు ఎందుకంటే ఇత పూర్వం యాజ్ఞవల్కుడు గార్గితో వాదించాడు స్త్రీ అయితేనే ఆమె మహాతత్వవేత్త అట్లాగే జనక మహారాజు సులభాయోగిని అన్న ఒక యోగినితో మాట్లాడాడు వాళ్ళకి లేని అభ్యంతరం నీకెందుకు వచ్చింది పైగా నేనెవరో నీకు తెలుసు సరస్వతీదేవి అందుకని నాతో కూడా వాదించినప్పుడే నీ సర్వజ్ఞత్వం నన్ను కూడా ఓడిస్తేనే మా ఆయన ఓడినట్టు సన్యాసం లేకపోతే ఒప్పుకోనంది శంకరాచార్యులు వారికి అర్థమైంది ఓహో సరస్వతీదేవి సరస్వతీదేవిని కూడా ఓడించగలిగిన సర్వజ్ఞుడు శంకరాచార్యుల వారిని నిరూపణం చేయాలనుకుంటోంది ఆ తల్లి నన్ను అనుగ్రహించాలనుకుంటోందని శంకరుడు అన్నారు అమ్మ అయితే తప్పకుండా వారిస్తానని నీతోటి అన్నారు ఇద్దరు కూర్చున్నారు ప్రశ్న వేయమ్మా అన్నారు పూర్వపక్షం అంటారు ముందు మాట్లాడాలి ఏం ప్రశ్న వేస్తాం వేయమన్నారు అంటే ఆవిడంది కళా కియంత్యో వద పుష్పధన్వ కిమాత్మిక పదం సమాశ్రిత పూర్వీచపక్షే పక్షే స్థితి కథం యువత్యాం కథమేవ పురుషే అంది శుక్లపక్షంలో కృష్ణపక్షాల్లో స్త్రీ పురుషులలో కామ కళలు ఏ విధంగా ప్రవర్తిస్తాయి ఆ కళలు ఇన్ని వాటి స్వరూపమేమిటి అవి ఏ ఏ స్థానముల నిలబడతాయి ఇవి నాకు చెప్పంది ఆయనకి ఏం తెలుసు ఆయన బ్రహ్మచారిగా సన్యసించిన వారు ఆయనకి శాస్త్రం ఆయనకి ఏమి తెలియదు ఆయనకి అసలు గృహస్థాశ్రమంలో లేరు అందుకని ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదు అమ్మ నాకు తెలియదు అంటే పవిత్రతే కానీ తెలియదు అంటే నువ్వు వాదనలో ఓడిపోయావు కదా కాబట్టి మా ఆయన సన్యాసం తీసుకోక్కర్లేదు అంటే శంకరులు సర్వజ్ఞులన్న కీర్తికి వస్తుంది ఇప్పుడు ఆయనకి తెలిసే అవకాశం లేదు ఆశ్రమ భ్రష్టత్వం వస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేస్తే అది అనుభవం చేత కానీ చెప్పేస జవాబు కాదు అందుకని ఎట్లా ఆయనకి పెద్ద సమస్య ఏర్పడింది ఏర్పడి శంకర్లు అన్నారమ్మా నాకు ఒక్క నెల సమయం ఇయ్యమ్మా నెల పోయాక మళ్ళీ వచ్చి మాట్లాడతానన్నారు సరే ఇస్తానంది సరస్వతి చాలా జటిలమైన సందర్భం ఏం చేస్తారో చూద్దాం అనుకుంది శంకరాచార్యులు వారు బయలుదేరి వెళుతుంటే అమరొక మహారాజు గారని ఒక మహారాజు గారు మరణించారు ఆయనకి అనేక మంది భార్యలు దక్షిణ నాయకుడు ఆయన వాళ్ళందరూ ఏడుస్తున్నారు శంకరాచార్యులు వారు పద్మపాదాచార్యులు వారిని పిలిచి నా శరీరాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుతుండు నేను రాజుగారి శరీరంలోకి ప్రవేశిస్తాను ఈ శరీరం సన్యసించిన శరీరం సన్యసించిన శరీరంతో దోషం జరగకూడదు రాజుగారి శరీరం గృహస్థాశ్రమంలో ఉన్న శరీరం దానికి అది ధర్మం అందులో నేను సాక్షిగా ఉంటాను విషయాన్ని గ్రహించి తెలుసుకునేటటువంటి వ్యక్తిగా కేవలము విషయము తెలుసుకునేవాడిగా ఉండి ఈ ముప్పై రోజుల్లో కృష్ణపక్ష శుక్లపక్షాలు నడుస్తాయి కాబట్టి కామకలా శాస్త్రాన్ని అధ్యయనం చేస్తానని ఈ శరీరం వదిలి ఆ శరీరంలోకి వెళ్ళారు వెళ్ళి ఆ శరీరంతో అమరక మహారాజు గారి యొక్క భార్యలు ఎందు ప్రవర్తించారు శుక్లపక్ష కృష్ణపక్షాలు నల్లాడు పూర్తయిపోయాయి ఆ శాస్త్రమనందు పరిపూర్ణులయ్యారు కేవల మాత్రంగా విషయ పరిజ్ఞానం అను పొంది వెనక్కి వచ్చి మళ్ళీ సన్యాసి శరీరంలోకి వచ్చారు వచ్చి మళ్ళీ భారతి ఇంటికి వచ్చారు వచ్చి అమ్మ మాట్లాడతానన్నారు ఆవిడంది నాకు అర్థమైంది నీకు తెలిసింది నాకు అన్నీ తెలుసు నువ్వు గెలిచావు నీ సర్వజ్ఞత్వాన్ని నేను అంగీకరిస్తున్నాను కాబట్టి మా వారు సన్యాసం తీసుకోవచ్చు నేను సరస్వతీదేవిని శంకరా నీకు తెలిసా విషయం ఆయన బ్రహ్మగారి అంశలో వచ్చిన వారు నేను సత్యలోకానికి వెళ్ళిపోతున్నాను ఇక్కడ ఇంకా నాకు అవసరం లేదు ఎందుకంటే మా వారు సన్యాసం తీసుకున్నాక ఇక్కడ నేను ఎందుకు ఇంకా ఇక్కడ ఆయన అవతారం పూర్తయ్యాక మళ్ళీ బ్రహ్మగారిగా వస్తారు నేను వెళ్ళిపోతున్నాను సత్యలోకానికి అని వనదుర్గ మంత్రముల చేత కట్టేశారు శంకరాచార్యుల వారు సరస్వతీదేవిని నువ్వు వెళ్ళడానికి వీలు లేదన్నారు ఎందుకు వెళ్ళడానికి వీలు అవి అంటే నేను భవిష్యత్తులో పీఠములు స్థాపన చేస్తాను ఆ పీఠములలో ప్రత్యేకించి ఉత్తరాన కాశ్మీరంలో ఉంది శారదాఖ్య దక్షిణాన నేను పెట్టేటటువంటి పీఠం శారదా పీఠం అవుతుంది శృంగేరి అక్కడ నువ్వు ఉండి పూజలు అందుకోవాలి ఈ దేశంలో సరస్వతీ కటాక్షానికి లోటు ఉండకూడదు అందుకని సరస్వతీ పూజలు అన్ని పీఠాలలో నువ్వు శారదా అన్న పేరుతో శారదా చంద్రబౌళీశ్వరులందుకే ప్రతి చోట నువ్వు పూజలు అందుకోవాలి నువ్వు వెళ్ళడానికి వీల్లేదన్నారు ఆ తర్వాత ఆవిడ అయితే నేను నిన్ను పీఠాలలో పూజ స్వీకరించి నీ కోరిక తీరుస్తానని అనుమతి తీసుకుని వెళ్ళింది సరస్వతీదేవి ఇది సరస్వతీదేవికి తెలుసు తను ఒకప్పుడు శంకరాచార్యుల వారిని ఇటువంటి జటిలమైన ప్రశ్న వేసి ఓడించానన్న విషయం ఓడించడానికి ప్రయత్నించాను శంకరాచార్యుల వారు శరీరంలోంచి ఇంకో శరీరంలోకి పరకాయ ప్రవేశం చేసి శాస్త్రాన్ని నేర్చుకుని తనని ఓడించారన్న విషయం తెలుసు సరస్వతీదేవికి కానీ లోకంలో తెలిసి తెలియని వాళ్ళు శంకరాచార్యుల వారు ఒకప్పుడు తన శరీరంలోంచి ఇంకో శరీరంలోకి వెళ్ళారు కదా అంటారేమో కాదు శంకరాచార్యుల వారి గొప్పతనాన్ని లోకానికి చెప్పడానికి సర్వజ్ఞ పీఠం ఎక్కుతుంటే కాశ్మీరంలో ప్రశ్న వేసి ఆపేసింది నీ ఆత్మశుద్ధికి తార్కాణం చెప్పింది అంటే అప్పుడు శంకరాచార్యుల వారు ఓ మాట అన్నారు అమ్మా నాస్మంచరీరే కృతకిల్బిశోహం జన్మ ప్రభుత్వం వందిహేహ వ్యథాయి దేహాంతర సంశ్రయాద్యా నేనలిప్యే కర్మణాన్య అమ్మా నువ్వు సరస్వతివి శారదవి సర్వజ్ఞురాలివి నీకు తెలియదేం లేదు ఏ శరీరంతో నేను ఈ భూమి మీదకి అవతారంగా వచ్చాను ఈ శరీరంతో వచ్చాను దీనికి నాన్నగారు పెట్టింది శంకర ఇచ్చింది పేరు శంకర సన్యాసాస్త్రమని తీసుకున్నది ఏ శరీరం ఈ శరీరం నియమముల పాలన ఏ శరీరం ఈ శరీరం నేను కామకళాశాస్త్రంలో నిన్ను గెలవడానికి నేను ఈ శరీరాన్ని ఉపయోగించలేదు నీకు తెలుసు ఈ శరీరాన్ని పవిత్రంగా అలాగే ఉంచి పరకాయ ప్రవేశం చేశాను రాజు శరీరంలోకి వెళ్ళాను అక్కడ రాజు శరీరానికి ధర్మం తన భార్యలతో రమించడం అక్కడ నేను శాస్త్రాన్ని అధ్యయనం చేశాను అది కూడా నీకు తెలుసు అందుకే నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు వెంటనే అంగీకరించావు నీకు ఇప్పుడు శాస్త్ర పరిజ్ఞానం ఉందని నేను మళ్ళీ శరీరంలోకి వచ్చిన తరువాత ఈ శరీరంలోకి నేను వచ్చిన దాదిగా ఇప్పటి వరకు ఈ శరీరంతో నేను చేసిన దోషం అన్నది ఏదీ లేదు నీకు తెలుసు అంత పవిత్ర శరీరం ఇది కాబట్టి జన్మ ప్రహృత్యంబనసేహం ఎప్పుడూ ఈ శరీరము అమ్మ కడుపులోంచి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ శరీరముతో నేను చేసిన దోషమే లేదు అప్పుడు నాకు ఆత్మశుద్ధి లేదని నువ్వు ఎలా చెప్తావు నేను ఎందుకు అనర్హుడనవుతాను సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించడానికి నతేన తి కర్మణాన్య నేను అన్యకర్మలు ఏం చేశాను ఈ శరీరంతో ఎలా అన్వయం అని అడిగారు నువ్వే కదా ప్రశ్నిస్తే నేను శాస్త్రాధ్యయనం చేశానంతే శరీరం మారి విరుద్ధం లేకుండా కాబట్టి నాకు ఎలా అన్వయం అవుతుందని శంకరా నిన్ను నేను పరిపూర్ణంగా మెచ్చుకుంటున్నాను ఇది రేపు నిజానికి సరస్వతీదేవి ఎందుకు అడిగిందంటే తెలిసి తెలియని వాళ్ళు భవిష్యత్తులో శంకరాచార్యుల వారి చరిత్ర చదివి శంకరులు అలా ఎందుకు చేశారని అడగకుండా ఉండడానికి నీ చేత చెప్పించాను నువ్వు ఎంత మాత్రంగా అధ్యయనం చేసి వచ్చి నాతో మాట్లాడావో నాకు తెలుసు కించిత్ దోషాన్ని ఎందులేదు నువ్వు సర్వజ్ఞ పీఠారోహణం చేయవచ్చు ఇది నిరూపించడానికి నీతో మాట్లాడాను సుమ అన్యథా కాదు అని చెప్పింది వెంటనే శంకరాచార్యులు వారు పద్మపాదాచార్యులు వారి చెయ్యి పట్టుకుని పట్టుకోవడం అంటే ఎక్కలేక కాదు మోకాళ్ళని ఇప్పని కాదు అదో రాజసం అప్పుడు సర్వ సర్వజ్ఞ పీఠారోహణం చేస్తే అప్పుడు దక్షిణాన ఉన్నటువంటి ద్వారం తెరిచారు యావద్భారతంలో సర్వజ్ఞ పీఠానికి దక్షిణాన ఉన్న ద్వారం మూతపడిపోయి ఉంటే అది తెరిచి అందరు పండితులు విద్వాంసులతో మాట్లాడితే సరస్వతీదేవితో రెండు మాట్లు మాట్లాడి గెలిచి సర్వజ్ఞ పీఠారోహణం చేసినటువంటి మహాపురుషులు శంకర భగవత్పాదులు అది చెప్పడానికి భారతి జైత్రే నమ శ్రీ శారదాహ్వాన పండితాయ నమ రెండు నామములు శంకరాచార్యుల వారికి అన్వయం కాబట్టి ఇక్కడ ఇవాళ ఈ నామాల పరిశీలనం పూర్తి చేస్తూ మళ్ళీ రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి తిరిగి కలుసుకున్నప్పుడు శంకర భగవత్పాదడు నా చేత ఏది పలికిస్తే అది పలకగలవాడని మనవి చేస్తూ మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంతాయ కామిత శ్రీగిరీశాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ స్వస్తి ఉమామిశ్వరబ్రహ్మార్పణమస్వాస్తి మంగళాశాసన పరై సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంతాయ కామిత శ్రీగిరీశాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ స్వస్తి